Hi friends, welcome to Suryam Furniture. So friends, అంతా ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? కొద్దిగా వీడియో షెడ్యూల్ అయిపోవడం వల్ల మనకి ఆర్డర్స్ అనేవి ఎక్కువ రావడం వల్ల కొద్దిగా వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం లేట్ అయిందండి. సో ఇంక ఈ వీడియోలో మనం ప్రజెంట్ మనం మేకింగ్లో ఉన్నటువంటి పందిరి మంచం యొక్క వీడియో అనేది మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది కేవలం మీకు డిజైన్స్ మాత్రమే చూస్తున్నాం. ప్రజెంట్ ఇదంతా కూడా ఈ డిజైన్ అంతా కూడా హ్యాండ్ మేడ్ డిజైన్ అండి. ఈ డిజైన్ అంతా కూడా మీకు నేను క్లారిటీగా మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. ఇది కంప్లీట్ అవ్వకముందండి. ప్రజెంట్ మీకు ఇది వితౌట్ పాలిషింగ్లో జస్ట్ హ్యాండ్ డిజైన్ అయ్యింది. అది ఫినిషింగ్ చేసి మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. సో ఈ డిజైన్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోస్ మరి కొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది కంప్లీట్లీ హ్యాండ్ మేడ్ అండి. ఎక్కడ కూడా మన కంప్యూటర్ డిజైనింగ్ అయితే కాదు, ఇది కేవలం చేతితో చెక్కిన డిజైన్ మాత్రమే. సో ఈ డిజైన్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇది ప్రజెంట్ మనం హైదరాబాద్ డెలివరీ ఇవ్వడానికి రెడీ చేస్తున్నామండి. ఇది పందిరి మంచము. దీని కంప్లీట్ వీడియో అనేది తర్వాత మళ్ళీ నేను వీడియో రూపంలో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ కేవలం మీకు డిజైన్ మాత్రమే చూపించడం జరుగుతుంది. Head board, foot board, side పట్ల డిజైన్ అనేది మీకు కంప్లీట్గా ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.